బాపులపాడు మండలంలో వైసీపీకి పెరుగుతున్న బలం. వైసీపీలో చేరిన సిపిఎం నేతలు, జనసేన నాయకులు. బాపులపాడు మండలంలో వైసీపీ పార్టీకి రోజు రోజుకి పెరుగుతున్న బలం. వైసీపీలోకి వలసలు కొనసాగుతున్నాయి. సిపిఎం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. బాపులపాడు మండలం పెరికిడు గ్రామానికి చెందిన సిపిఎం నాయకులు డాక్టర్ కొత్తూరు రంగారావుతో పాటు మరికొంతమంది జనసేన నాయకుడు దుట్టా కృష్ణకాంత్, పెరికిడు వైసీపీ నాయకులు పండు నాగార్జున ఆధ్వర్యంలో ఎమ్మెల్యే వంశీ, డాక్టర్ గోసుల శివభరత్ రెడ్డి సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్నారు. ఎమ్మెల్యే వంశీ వైసీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ప్రతి ఒక్కరూ వైసీపీ పార్టీ కోసం కష్టపడాలని వారిని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి పేద ప్రజలకు ఎంతో తోడుగా నిలబడిందని అన్నారు. ఎమ్మెల్యే వంశీ సొంత నిధులు సైతం ఖర్చు చేసి నియోజకవర్గంలో అభివృద్ధి చేశారని, పేద విద్యార్థుల చదువుకు, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి సహాయం అందించి ప్రతి ఒక్క కుటుంబానికి పెద్ద కొడుకులా నిలబడ్డారని తెలిపారు. ఆయన విధి విధానాలను నచ్చి వైసీపీ పార్టీలోకి వచ్చామని, ఎమ్మెల్యే వంశీ విజయం కోసం కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బాపులపాడు ఎంపీపీ ఎర్రగొర్ల నగేష్, జెడ్పీటీసీ కొమరవల్లి గంగా భవానీ, కానుమోలు పీఏసీఎస్ అధ్యక్షుడు గనిబాబు, వైసీపీ నాయకులు కొల్లి చిట్టిబాబు, కృష్ణా జిల్లా యువజన విభాగం ఉపాధ్యక్షుడు ఎర్రంశెట్టి రామాంజనేయులు, పండు నాగార్జున, వెలగపల్లి ప్రదీప్, కొత్తూరు సాగర్, పెరికీడు గ్రామ పార్టీ అధ్యక్షుడు పత్తిపాటి జోగేశ్వరరావు, కోటి రత్నరాజు, చిన్నం కోటి, ప్రత్తిపాటి అంతోని, ఆ ప్రకాష్, వెలగపల్లి రామస్వామి, నందమూరి మహేష్ తదితరులు పాల్గొన్నారు. పార్టీలో చేరిన వారు డాక్టర్ కొత్తూరు రంగారావు, దుట్టా కృష్ణకాంత్, వెలగపల్లి రంగారావు, బట్టు ఇమ్మానుయేల్, కొత్తూరు అశోక్ బాబు, కొత్తూరు ప్రసాద్, దేవనమైన రాజు, మద్ది శ్రీను, గోపి, పండు దుర్గారావు.
అందరం కలిసి పనిచేద్దాం. ఇది మన పార్టీ. మనందరం కలిసి పనిచేసి ఎవరి గౌరవం వాళ్ళు. చాలా thanks. మీరు అందరూ కూడా నమ్మకంతో చేరినందుకు నేను కానీ భర్త నిలబెట్టుకుంటాను.
నాయకత్వం! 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 జై జగన్!